మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమగల నామంలో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ఈరోజు వ్యాలంటైన్స్ డే అంటే ఆ ప్రేమను వెల్లడిపరిచే దినముగా భావించి ప్రపంచవ్యాప్తంగా యువతీ యువకులు ముఖ్యంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అంటే ప్రేమిస్తూ ఉన్నవారు ప్రేమించబడే వారికి పరస్పరం ఇరు ప్రక్కల తమ యొక్క భావాలను, తమ యొక్క ప్రేమను వ్యక్తపరిచే దినము. అయితే ఇది లోకపరమైనది, ఇది అశాశ్వతమైనది. కొంతకాలం బాగుంటుంది, ఆ తర్వాత ఎడబాటు కలుగుతుంది, ఆ తర్వాత తీరని దుఃఖం, భయానకమైనటువంటి శోధనలోకి తీసుకొని వెళుతుంది ఈ ప్రేమ. కానీ సుస్థిరమైనది కాదు. ఈ భూమి మీద నిరంతరము మనలను ప్రేమించే స్థిరమైన ప్రేమ కాదు. మరి మనలను నిరంతరం ప్రేమించే ఆ సుస్థిరమైన ప్రేమ ఎవరిది? ఆ ప్రేమ ఎలా ఉంటుంది అని మనం బైబిల్ గ్రంథంలో గమనిస్తే, బైబిల్లో పరమగీతాల పుస్తకం ఆరవ అధ్యాయం మూడవ వచనములో మనం గమనిస్తే, నేను నా ప్రియుని దానను, అతడు నావాడు. ఒక ఆత్మీయురాలైనటువంటి కన్యక దేవుని సన్నిధిలో ఆమె రాస్తున్నట రాస్తున్న మాట, చెప్తున్న మాట ఏంటంటే, నేను నా ప్రియుని దానను, అతడు నావాడు. ప్రాణప్రియుడిగా ప్రభు అయిన దేవుణ్ణి ఆమె కొనియాడుతూ ఉన్నట్లుగా, ఆమె గుండెల్లో కొలువు చేసుకున్నట్లుగా, శాశ్వతమైనటువంటి మార్గానికి నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవము అన్నట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఆయన సిద్ధాంతాలను ప్రేమించి, గౌరవించి, వాటిని తన తీర్మానాలుగా భావించుకొని ఆ మార్గంలో నడుస్తుంది ఈ కన్యక. ఈమె అంటోంది, ఆయన ఆయన ప్రియురాలను నేను, ఆయన నావాడు. అవును, ఎందుకొరకు ఈయన ప్రేమికుడు, ఎందుకొరకు ఈయన ప్రాణనాథుడు, ఎందుకొరకు దేవుడు మనకంత ప్రేమ చూపిస్తున్నాడు అనంటే, మనం గమనించినట్లయితే ప్రియురాలు అంటుంది, ఆయన నా కొరకు ప్రాణమును రక్తమును చిందించి ప్రాణత్యాగము చేసి ఉన్నాడు. నా ఆత్మను నశించిపోకుండా నిత్య రాజ్యానికి నా ఆత్మను సిద్ధపరిచే ఒక ప్రాణమిత్రుడు యేసుక్రీస్తు. అందుకే ఆయనకు నేను ప్రియురాలను, అందుకే ఆయనకి నేను ప్రియమైన దానను, ఆయన నావాడు అని సొంతము చేసుకుంటుంది ఆ దేవదేవుణ్ణి ఈ యవనస్తురాలు. హల్లెలూయా. యవనస్తులు ముఖ్యంగా గమనించాల్సింది, యవనస్తులు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ గమనించవలసింది దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ, సుస్థిరమైనటువంటి ప్రేమ. మరణం వరకు, అంతము వరకు, మన వృద్ధాప్య దశ వరకు, అంతేగాక ముదిమి వచ్చు వరకు, అంతకు మించి నిత్య రాజ్యములో మనం అడుగు పెట్టే వరకు, నిత్యములో మనము చేరే అంతవరకు మనలను ఏమాత్రం విడువనిది, ఎడబాయనిది. ఒక ప్రాంతంలో గమనిస్తే ఒక అతను ఒక యవనస్తురాలని బాగా ప్రేమించి ఏడు సంవత్సరాల ప్రేమ ఆమెపై ఇష్టపడి ఆ తర్వాత వివాహానికి సిద్ధపరుచుకున్నాడు. వివాహం జరిగింది. ఇద్దరి బాబులు పుట్టిన తర్వాత సడన్గా ఏమైందో ఏమో తెలీదు, ఆమెపై కోర్టులో పిటిషన్ వేయటం జరిగింది. అయితే నోటీసులు వారి ఇంటికి వెళ్ళాయి. వాళ్ళు కోర్టుకి హాజరవ్వటం జరిగింది. కోర్టులో న్యాయస్థానములో అందరూ లాయర్స్, న్యాయాధిపతి, జడ్జి అందరూ ఉండగా ఆ జడ్జి ప్రశ్నిస్తూ ఉన్నాడు, ఎందుకు ఏడేళ్ల ప్రేమ, ఎందుకు నీకు ఈమె ఇష్టం లేదు అని అడిగినప్పుడు అతని నోట సమాధానం లేదు. ఆ తర్వాత వివరాల్లోకి వెళ్ళి గమనిస్తే అతనికి ఎవరో మరొకరు పరిచయం అయ్యారు, వారి కళ్ళు బాగున్నాయి. అంతటంతో ఇతను ఈమెను ప్రేమిస్తున్న ఇతను మరొకరి వైపుకి ఆమె అతని ప్రేమను మళ్లించేశాడు. ఇలాగా ఎడబాటు కొంతకాలం బాగుంటుంది, ఆ తర్వాత ఎడబాటు, ఆ తర్వాత తీరని దుఃఖము, శోకము, బ్రతుకు మీద విరక్తి. కనుక ఈ లోక ప్రేమలు అక్కడ వరకు వస్తాయి, అక్కడ దాకా వస్తాయి, అక్కడ దాకా వస్తాయి. కానీ దేవుడు మాత్రమే, వాక్యంలో రాయబడింది ఇంగ్లీష్ బైబిల్లో, ఫుల్ ఆఫ్ గాడ్ లవ్, ఆయన ప్రేమ పూర్ణమైనదట. ఆయన ప్రేమ పరిపూర్ణమైనటువంటి ప్రేమ. God is full of love అని రాయబడింది. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లోక సంబంధమైన వాటి జోలికి పోకుండా, వాటి వైపు నీ అడుగులు పారజాపకుండా దేవుని యందే నమ్మిక ఉంచి, దేవుని సేవించి, దేవునికి భయపడి, దేవుని కొరకు నీవు నిలబడితే దేవుడు నిన్ను గొప్పవాడిని గొప్పవారిని చేయబోతున్నాడు. నువ్వు చేయాల్సింది దేవుని సొంతం చేసుకోవటమే. రక్షణ ఇచ్చాడు, బాప్తిస్మం ఇచ్చాడు, సహవాసంలో నీకు చోటు ఇచ్చాడు, సంఘ సభ్యత్వాన్ని నీకు ఇచ్చాడు, వాక్యం ఇచ్చాడు. తన ప్రేమను ప్రతిదినము దేవుడు వెల్లడిపరుస్తూ నిన్ను మంచి మార్గంలో నడిపిస్తున్నాడు, ఆదరణగా ఉన్నాడు, ధైర్యం ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు. ఇటువంటి దేవుణ్ణి నువ్వు సొంతముగా భావించి దేవుణ్ణి చూసి మీరు చెప్పాలి, దేవా నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నీవు మాత్రమే నాకు తెలుసు, ఈ లోకములో మరెవ్వరు నాకు తెలియదు, మరెవరిని నమ్మినా నా జీవితానికి అది ముప్పే అని దేవుణ్ణి నీ గుండెల్లో సొంత రక్షకునిగా నీవు అంగీకరించగలిగితే నీ జీవితము అర్ధాంతరంగా ముగించ ముగించబడదు. నీ జీవితము కన్నీటి పాలవదు, శోకములోకి నువ్వు వెళ్ళిపోవు. నీ జీవితం పరిపూర్ణంగా, నీ ఆయుష్కాలం పరిపూర్ణంగా, నీకు ఆరోగ్యము, అవయవాలు పరిపూర్ణంగా దేవుని చిత్తము చేయటానికి దేవుడు కృప దయచేస్తాడు. God bless you. ఈ మాటలు మీ వినికిడిలో దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.